రెండు ఎలుకల కథ. ఒక అడవిలో రెండు ఎలుకలు చాలా స్నేహంగా ఉండేవి. అయితే కొంతకాలం తర్వాత ఒక ఎలుక అక్కడే ఉండిపోగా రెండో ఎలుక తన బంధువులు ఉంటున్న పట్టణానికి వలస వెళ్ళింది. అలా కాలం వాళ్ళిద్దరినీ వేరు చేసింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పట్టణం ఎలుక చుట్టపు చూపుగా అడవికి వచ్చింది. పట్టణం నుంచి వచ్చిన తన మిత్రుడిని చూసి అడవి ఎలుక చాలా సంతోషించింది.
మిత్రమా, ఎంతకాలమైంది నిన్ను చూసి. నీవు వెళ్ళిన దగ్గర నుంచి నిన్నే తలుచుకుంటూ నీకోసమే ఎదురు చూస్తున్నాను
అని అతిథి మర్యాదలు చేసి అడవి అంతా తిప్పింది. తర్వాత తన ఇంటికి తీసుకువెళ్లి తనకు ఉన్నంతలో ఆహారంగా కొన్ని పండ్లు, అడవిలో దొరికే పదార్థాలు పెట్టి ఎంతో మర్యాద చేసింది. పట్టణం ఎలుక మట్టుకు వాటిని చూసి,
ఇదేంటి, నువ్వు ఇంకా ఇవి తింటూనే బతుకుతున్నావా? పండ్లు మాగిపోయాయి, ఆహార పదార్థాలు తాజాగా లేవు, పాడైపోయి చెడు వాసన వస్తున్నాయి. చీచీ, నా మాట విని నాతో పట్నం వచ్చేయ్. అక్కడ రోజు విందు భోజనం తినొచ్చు. ఎంతకాలం ఇలా పేదరికంలో గడిపేస్తావు
అని సలహా ఇచ్చింది. ఆ మాటలు విన్న అడవి ఎలుకకు పట్నం వెళ్లాలనే ఆశ కలిగింది. తన మిత్రుడితో పాటే పయనమైంది. రెండు ఎలుకలు రోజంతా ప్రయాణం చేసి పట్నం చేరుకున్నాయి. అలసట కారణంగా బాగా ఆకలి మీదున్నాయి. పట్నం ఎలుక గర్వంగా తను ఉంటున్న ఇంట్లో వంటగదికి తీసుకువెళ్ళింది. అక్కడ ఇంట్లో వాళ్ళు వండుకున్న భోజనం చూడగానే అడవి ఎలుక ఆనందంతో ఎగిరిగంతేసింది. రకరకాల తాజా పండ్లు, బ్రెడ్లు, సాసులు, జ్యూసులు, ఒక్కటేమిటి బోలెడు రకాలు
నువ్వు నిజమే చెప్పావు మిత్రమా. వీటిని చూస్తుంటే నోరూరిపోతుంది. ఇన్ని రకాలను నేను నా జీవితంలో చూడలేదు
అంటూ ముందు ఏమి తిందామా అని చుట్టూరా చూసుకుంది అడవి ఎలుక. ఎలుకలు భోజనం తిందామనుకునే లోపల ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. అడవి ఎలుక కంగారుపడి
ఆ చప్పుడేమిటి?
అని అడిగింది.
ఇంటి కుక్కలు వస్తున్నాయి, త్వరగా దాకో.
అంటూ పట్నం ఎలుక ఒక కలుగులోకి దూరింది. వెనకే అడవి ఎలుక కూడా దూరింది. కొంత సమయం గడిచాక అని అడిగింది.
ఇలా ఎంతసేపు? అవి అలా వస్తూనే ఉంటాయి. అవి చూడనప్పుడు మనకి కావలసిన ఆహారం ఈ కలుగులోకి తెచ్చుకుని హాయిగా తినొచ్చు
అని పట్నం ఎలుక జవాబు చెప్పింది. అది విన్న అడవి ఎలుక
భయపడుతూ విందు భోజనం తినే కన్నా ప్రశాంతంగా ఉన్నది తినడం మేలు.
అని ఆలస్యం చేయకుండా వెంటనే అడవిలోకి పరుగు తీసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, పరుగెత్తి పాలు త్రాగడం కన్నా నిలబడి నీళ్లు త్రాగడం మేలు.
సింహము చిట్టెలుక కథ. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహం ఎండ వేడికి మధ్యాహ్న సమయాన ఓ చెట్టు కింద కునుకు తీస్తూ ఉంది. అప్పుడే కలుగలో నుంచి బయటకు వచ్చిన అమాయకపు ఎలుక ఒకటి ఆ సింహము పక్కగా వెళ్ళబోయి ఆగి దానిని చూసి ఇలా అనుకుంది. ఈ మృగరాజు చూడు, నాకంటే ఎంత బలంగా ఉన్నాడో, పైగా మత్తుగా నిద్రపోతున్నాడు. నిద్ర లేచేలోపు ఇక్కడే కొంచెం సేపు ఆడుకుంటాను అని ఎలుక ఆ సింహం చుట్టూ తిరుగుతూ అప్పుడప్పుడు దాని మీద నుంచి దూకుతూ సరదాగా ఆడుకోసాగింది. కిసకిసమని చప్పుడు చేస్తూ ఆటలాడుతూ పరిగెత్తుతున్న ఎలుకని ఉన్నట్టుండి సింహము టక్కున పట్టుకుంది.
ఓ, భలే చూడముచ్చటగా ఉన్నావే! నీవు ఎలాగూ నాకు పూర్తి ఆహారంగా పనికిరావు. కనీసం అల్పాహారముగా అయినా నిన్ను తినక తప్పడం లేదు.
అని నోట్లో పెట్టుకోబోయింది. సింహము ఉద్దేశం గ్రహించిన ఎలుక వెంటనే, ఓ సింహరాజా, ఆగు ఆగు అని అరిచింది.
ఆ, ఏంటో చెప్పు.
అంది సింహం సమయం లేదన్నట్లు. నేను నీకు అల్పాహారముగా కూడా పనికిరాను. సరిగ్గా గమనించు, నీ ఆకలి ముందు నేనెంత? నన్ను వదిలేయు, ఏ రోజైనా నీకు సహాయం చేస్తాను అని ప్రాధేయపడింది ఎలుక.
నువ్వు నాకు సహాయం చేస్తావా? ఈ అడవిలో దీనిని మించిన హాస్యము మరొకటి లేదు.
అని పగలబడి నవ్వింది.
సరే, ఈరోజు నీ కాలము బాగున్నట్టుంది. నిన్ను తినాలని నాకు కోరిక కలగడం లేదు. క్షేమంగా వెళ్ళు.
అని ఆ సింహము నవ్వుతూ దయతో ఎలుకను వదిలేసింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ వేగంగా కలుగులోకి వెళ్ళిపోయింది ఎలుక. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకు సింహం అడవిలో వేటాడుతూ ఒక వేటగాడి వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా అది వల నుండి బయటపడలేకపోయింది. చివరికి కోపంతో నిస్సహాయతతో గట్టి గట్టిగా అడవి మొత్తం వినిపించేలా గర్జించింది. ఆ అరుపుకు భయపడి జంతువులన్నీ దాక్కున్నాయి.
ఈ అడవి మొత్తంలో నన్ను రక్షించేవారే లేరా?
కాపాడండి, కాపాడండి!
అని అరిచింది సింహం. కొద్దిసేపటికి నెమ్మదిగా కలుగులోంచి బయటకు వచ్చిన ఎలుక వలలో చిక్కిన సింహం దగ్గరకు వెళ్ళింది. ఓ మిత్రమా, వేటగాడి వలలో చిక్కుకుంది నీవా? ఆగు, నేను రక్షిస్తాను అని తన దంతాలతో ఆ వలను చిన్న చిన్నగా కొరకడం ప్రారంభించింది. అలా చాలాసేపు కష్టపడింది. చివరికి వలలో పెద్ద చిల్లు తయారైంది. సింహం వలలో నుంచి బయటపడింది. మొదట్లో చిన్న ఎలుక తనకు ఎలా సహాయపడుతుంది అని హేళన చేసిన సింహం ప్రస్తుతం తప్పు తెలుసుకుని ఎలుకకు కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆనాటి నుండి సింహం చిట్టెలుక మంచి మిత్రులు అయ్యారు.
సింహం అత్యాశ. ఒకానొక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అప్పుడు మండు వేసవికాలం. ఆ రోజు సింహం చాలా ఆకలితో ఉంది. అది ముందుగా సమీపంలోని నదిలో నీళ్లు త్రాగి తర్వాత ఆహారం కోసం వేట ప్రారంభించాలనుకుంది. గుహ నుండి బయటికి వచ్చి నీరు త్రాగడానికి నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు త్రాగాక ఆహారం కోసం వెతకసాగింది. అకస్మాత్తుగా దానికి దూరంగా ఉన్న పొదల్లోంచి శబ్దం వినిపించింది. అది అక్కడికి వెళ్లేసరికి అప్పుడే ఒక చిన్న కుందేలు పొదలోంచి బయటకు వచ్చింది. సింహాన్ని చూసిన కుందేలు చాలా భయపడింది. దానికి దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. కాని సింహం మాత్రం ఆ కుందేలును చాలా తేలికగా పట్టేసుకుంది. పాపం కుందేలు సింహం పాదాల కింద చిక్కుకుంది.
ఈ చిన్న కుందేలు నా ఆకలి తీర్చలేదు.
అనుకుంది సింహం. అయినా కుందేలును తినడానికి సిద్ధమవుతున్న సింహానికి అకస్మాత్తుగా ఒక జింక కనపడింది. సింహంలో అత్యాశ మొదలైంది. అది ఎలా ఆలోచించింది
ఈ చిన్న కుందేలును తినడానికి బదులు ఆ పెద్ద జంతువును తినడం మంచిది. ఇప్పుడు ఆ జింకను తినగలిగినంత తిని మిగిలింది రాత్రికి దాచుకోవచ్చు.
అనుకోగానే దాని నోట్లో నీళ్లూరాయి. ఆ జింకను చూస్తుంటే ఇక కుందేలును తినాలని అనిపించలేదు. వెంటనే కుందేలును విడిచిపెట్టి జింకను వెంబడించింది సింహం. దాంతో కుందేలు బ్రతుకు జీవుడా అనుకుని పరుగు అందుకుంది. వీలైనంత త్వరగా అక్కడి నుండి పారిపోయింది. సింహం జింకను వేగంగా వెంబడించసాగింది. అయితే తెలివిగల జింక అంతకంటే వేగంగా పరుగు తీసి దట్టమైన అడవిలోకి పారిపోయింది. జింకను చేజిక్కించుకోవడానికి సింహం ఎంత కష్టపడ్డా అప్పటికే అది దాని కళ్ల ముందు నుండి అదృశ్యమైపోయింది. అత్యాశకు పోయిన సింహానికి జింక కాదు కదా, ఆఖరికి కుందేలు కూడా దక్కలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెట్టు మీద ఉన్న రెండు పక్షుల కన్నా చేతిలో ఉన్న ఒక పక్షి ఎంతో విలువైనది.
కాకి స్నేహం జింకకు చేటు. ఒక అడవిలో ఒక అమాయకపు జింకపిల్ల ఉండేది. అది రోజూ నీటి కోసం కొలను దగ్గరకు వచ్చేది. ఒకనాడు ఆ జింకపిల్ల దాహం తీర్చుకుంటూ ఉండగా అక్కడికి ఒక కాకుల గుంపు వచ్చి వాలింది. జింకతో వాటికి పరిచయం అయింది. మాటామాటా కలిపాయి. రాను రాను ఆ కాకులతో జింకపిల్లకి మంచి స్నేహం ఏర్పడింది. లోకం పోకడ తెలియని, మనసులో ఏ కల్మషం లేని ఆ జింకపిల్లకి కుందేలు నచ్చ చెప్పాలని చూసింది. జింకపిల్ల, జింకపిల్ల, ఆ కాకులతో స్నేహం చేయొద్దు. అవి అసలు మంచివి కావు. వాటి రంగులాగే వాటి బుద్ధి కూడా నలుపు. వాటితో స్నేహం చేసి ఇంతకు మునుపు చాలా జంతువులు ఇబ్బందులు పడ్డాయి. ప్రమాదం నుండి ముందే మేలుకో అని హెచ్చరించింది. మంచి కంటే చెడు చాలా బలమైనది కాబట్టి ఎవరిని చెప్పినా అవి జింకపిల్ల చెవికి ఎక్కలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ జింకపిల్లను కూడా తోడు రమ్మన్నాయి. అమాయకపు జింకపిల్ల ఎక్కడికి ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. అవి ఆకాశంలో ఎగురుతుంటే జింకపిల్ల నేలపై వాటితో సమానంగా పరిగెత్తసాగింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ గింజలను తింటూ కావు కావుమని అరుస్తూ రైతు చేతికి అంది వచ్చిన పంటను ధ్వంసం చేయసాగాయి. కాకులు చర్య జింకకు అస్సలు నచ్చలేదు. మిత్రులారా, ఇది చాలా తప్పు. రైతు ఎంతో కష్టపడి ఈ పంటను పెంచి ఉంటాడు. మొక్కలను పాడు చేయకండి అని ప్రాధేయపడింది. పాడు చేయడం కాదు మిత్రమా, రైతు పంట వేసేది సగం అతని కోసం, సగం మన కోసం. నువ్వురా ఆరగించు అన్నాయి. జింక నిస్సహాయంగా ఏం చేయాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతు అక్కడికి వస్తుండడం పైనుంచి చూసిన కాకుల గుంపు తుర్రున ఎగిరిపోయాయి. జింకపిల్ల మాత్రం రైతుకు దొరికిపోయింది. ఓహో, రోజు వచ్చి పంటను నాశనం చేసేది నువ్వేనా అని పెద్ద కర్ర తీసుకుని జింకను కొట్టడం మొదలుపెట్టాడు. నా తప్పేమీ లేదు, నేను అమాయకురాలిని, నేనేమీ చేయలేదు, నన్ను వదిలేయండి అని జింక ఎంతగానో ప్రాధేయపడింది. కానీ పంట నాశనం అయిన రైతు కోపం మీద ఉన్నాడు. జింక పిల్ల మాట నమ్మలేదు సరికదా మరో రెండు దెబ్బలు వేశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే చెడ్డవారితో స్నేహం మానకుంటే సమస్యలలో చిక్కుకోక తప్పదు.
ఉపయోగం లేని తెలివితేటలు. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు దగ్గరలో ఉన్న అడవికి వెళ్లి చెట్లను కొట్టి దాన్ని కలపగా మార్చి అమ్ముకుని జీవనం కొనసాగిస్తూ ఉండేవారు. అలా ఒకనాడు వాళ్ళిద్దరూ ఒక చెట్టును కొడుతూ ఉండగా,
కొట్టొద్దు, నన్నేం చేయొద్దు, నన్ను విడిచిపెట్టండి
అంటూ చెట్టులోంచి మాటలు వినిపించాయి. చెట్టు మాట్లాడడంతో వాళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అసలు చెట్టు మాట్లాడడం ఏమిటి? ఇలాంటి వింతను ఇంతకు ముందెన్నడూ చూడలేదే అనుకుంటూ చర్చించుకోసాగారు.
మిత్రులారా, నేను చాలా మహిమగల చెట్టును. నన్ను ఈ అడవిలో ఉన్న జీవరాశులన్నీ దైవంగా కొలుస్తుంటాయి. అలాంటి ప్రత్యేకతలు ఉన్న నన్ను మీ గొడ్డలికి బలి వద్దు
అంది.
నీవు చెప్పేదంతా బాగానే ఉంది. మరి ఈరోజు మా ఆకలి ఎలా తీర్చుకోవాలి?
అన్నాడు మొదటివాడు. వెంటనే వాళ్ళ ముందు రకరకాల తిండి పదార్థాలు ప్రత్యక్షం అయ్యాయి. వాటిని చూడగానే చాలా ఆనందంగా ఆరగించేశారు వాళ్ళు. తర్వాత రెండోవాడు ఆ వృక్షంతో ఇలా అన్నాడు.
మా కోరిక తీర్చుకోవడానికి మేం ప్రతిసారి ఇక్కడికి రావాలంటే కష్టం కదా. మాకే ఆ శక్తిలో ఇస్తే శ్రమ లేకుండా ఇంటి దగ్గరే నెరవేర్చుకుంటాం. సరే, అయితే నేను మీకు కొన్ని దివ్యశక్తులు ప్రసాదిస్తాను. వాటికి మీ తెలివితేటలు జోడించి సంతోషంగా జీవించొచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆ శక్తులను సరదాకి గాని చెడు పనులకు గాని వాడకూడదు
అంది చెట్టు. వారు దానికి అంగీకరించారు. వెంటనే ఆ చెట్టు నుండి వారికి కొన్ని శక్తులు వచ్చాయి. దాంతో వాళ్ళు రోజు చెట్లు కొట్టే బాధ తప్పిందని ఆనందంగా ఇంటి బాట పట్టారు. అలా వాళ్ళు ఇంటికి వెళ్లే దారిలో వారికి ఒంటి కన్ను దుప్పి ఒకటి కనిపించింది. అది చూపు లేక అవస్థపడడం చూసి జాలి కలిగింది. ఆ వృక్షదేవత ఇచ్చిన శక్తులు పనిచేస్తున్నాయో లేదో పరీక్షించినట్టుగా కూడా ఉంటుందని వారి శక్తులు ఆ దుప్పిపై ప్రయోగించారు. అయితే ఆ దుప్పికి కన్ను రావడంతో చెంగు చెంగును ఎగురుకుంటూ వెళ్లిపోయింది. తమ శక్తులపై తమకు నమ్మకం కుదరడంతో సంతోషంగా ముందుకు సాగారు. అలా అడవిదారిలో వెళ్తున్న వారు ఒక చచ్చిన సింహాన్ని చూశారు. తమ శక్తులను ఉపయోగించి ఆ సింహాన్ని బతికించాలనే కోరిక వారిలో కలిగింది. కానీ ఒక్క క్షణం ఆలోచించి మొదటివాడు సందేహంగా ఇలా అన్నాడు.
ఇది క్రూర జంతువు. దీన్ని బతికిస్తే ఇది మనల్ని చంపుతుందేమో.
మనము దీన్ని బతికించాం కాబట్టి మనలను ఏమీ చేయదు, పైగా మెచ్చుకుంటుంది
అని రెండోవాడు సర్ది చెప్పాడు.
ఇద్దరూ కలిసి చచ్చిన సింహానికి ప్రాణం పోశారు. ఫలితంగా మళ్లీ ప్రాణం వచ్చిన సింహం ఆ ఇద్దరిపై విరుచుకుపడి వారిని ఆహారంగా భుజించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆలోచన లేని తెలివి అనర్థాలకు దారితీస్తుంది.